సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈరోజు బెంగళూరు నగరం శ్రీనగరంలో శివಣ್ణ రాధమ్మ దంపతులు మొదటి నుంచి వాళ్ళ ఇంట్లో ఆ భగవతి పూజ అడేఊరమ్మ స్వామి పూజను సక్రమంగా నెరవేర్చుకుని వస్తున్నారు. అలాగే అమ్మ ఆశీర్వాదం వల్ల ఒక సంవత్సరంలోనే అమ్మ అనుగ్రహంతో ఒక ఇల్లు బెంగళూరు నగరంలో ఒక ఇల్లు ప్రసాదించి అక్కడే అమ్మవారు ఉత్సవ విగ్రహంగా చరప్రతిష్టాపన అందుకొని ఇక్కడ స్థాపితమై ఈ రోజుకి నలభై ఎనిమిది రోజులు ఒక మండల పూజ కూడా ఏమున్నదో దానితోనే సక్రమంగా శాస్త్రీయంగా ఏ ఒక్క పూజా విధానాలు కూడా విడికుండా ఈరోజు నలభై ఎనిమిదో రోజు ఈ మండల పూజారాధన ఆచరించారు. చాలా శ్రద్ధతో ఆ అమ్మవారి సేవ చేయాలి అనే మనోభావంతో మధుమాగం అదాభ్యః శర్కరస్నానో సమర్పయామి. పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంజన్మగం హసః అపైతు మృత్యురమృతన్నాగం వైవస్వతో నో అభయం కృణోతు.
కై కైగిడు భుజుకిడు.
పర్ణం వనస్పతేరివ ధినశ్రేయాగం రయిः సతతాన్ శచీపతిః.
ಮಾಡ್ಕೋ.
ఫలోదకస్నానం సమర్పయామి. ಒಂದು ದಂಡ ಬಿಡಿ. ఫలోదక స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్ప పూజోపకరణాన్ని సంప్రోక్ష దేవమంటపం సంప్రోక్ష. ఇది కలిసి ప్రోక్షణ ಮಾಡಬೇಡಿ. గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః ద్వాదశైతాని నామాని పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే దశమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపసాద్యం సమర్పయామి. ಕೈಲೆಲ್ಲ ತಂದಿರಿ.
కై.
ಹಸ್ತಯೋಃ ಅರ್ಘ್ಯಮರ್ಘ್ಯಂ ಸಮರ್ಪಯಾಮಿ. ಗಣಪತಿಗೂ ಅಷ್ಟೇ ಮಾಡ್ಬೋದು, ಗಣಪತಿಗೆ ಅನ್ನೋರಿಗೆ ಎಲ್ಲರಿಗೂ ಕೂಡ. ಪಾದ್ಯಂ ಪಾದ್ಯಂ ಸಮರ್ಪಯಾಮಿ. ಹಸ್ತಯೋಃ ಅರ್ಘ್ಯಮರ್ಘ್ಯಂ ಸಮರ್ಪಯಾಮಿ. ಮುಖೇ ಆಚಮನೀಯಂ ಆಚಮನೀಯಂ ಸಮರ್ಪಯಾಮಿ. ಸಮರ್ಪಯಾಮಿ ಸ್ನಾನಂ. ಕೈ ಹಿಡಿಬಾರ್ದು, ಹಾಗೆ ಹಾಕ್ಬೇಕು.
ಕೈ ಯಾಕೆ ಹಿಡ್ಕೋಬೇಡ ಅಂತ ಅವತ್ತು ಹೇಳಿದೀನಿ.
ಹ್ಮ್.
ಅದೇ ಕೆಲಸನೇ ಮಾಡ್ತಾರೆ ಇಬ್ರು ಅಷ್ಟೇ.
ಅಭ್ಯಾಸ ಆಗ್ಬಿಟ್ಟಿರುತ್ತೆ ಹಾಗೆ, ತೊಂದರೆ ಇಲ್ಲ.
ಇಲ್ಲ, ಹಂಗ್ ಮಾಡ್ತಾರೆ. ಮಾಡಾಗ ಇವತ್ತು ಒಂಥರ ಸ್ಪೆಷಲ್.
ಹೀಗೆ ಹಾಕ್ಬೇಕು ಶಿವಣ್ಣರೇ, ಹೀಗೆ ಹೀಗೆ ಈಗ ಉಲ್ಟಾ ಹೀಗೆ
ಹಾ ಸರಿ.
ಮುಂದಕ್ಕೆ ಅದನ್ನ ಹಿಡ್ಕೊಂಡ್ ಹಾಕ್ರಿ.
ಹಾಕ್ಬಾರ್ದು ಹಾಗೆ.
ಹಿಂಗೆ ಉಲ್ಟಾ ಮಾಡ್ಬೇಡ.